హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు శ్రావణ మాసం లాస్ట్ శుక్రవారం అండి. శ్రావణ మాసం శనివారంతో రేపటితో మనకి శ్రావణ మాసం అనేది ముగుస్తుందనమాట. ఈరోజు పొద్దున్నే లేచానండి. ఈరోజు పూజ గదిలో కామాక్షి దీపం, అమ్మవారిని కమలం మీద ఆసీనం చేసి అమ్మవారికి కాసులు పేరు వేసి చక్కగా ఈ విధంగా అన్నీ కూడా ప్రిపేర్ చేసి సిద్ధం చేసుకున్నానండి. పూజా వస్తువులు కూడా అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. అమ్మవారిని పద్మం మీద, కమలం పద్మం మీద ఉంటారు సాక్షాత్తు ఆ లక్ష్మీదేవి. అందుకని కమలం పువ్వు ఒకటి పెట్టుకున్నానండి. పెట్టుకొని మధ్యలో అమ్మవారిని పెట్టుకొని కాసుల పేరు వేసి చక్కగా పూజ గదిని అయితే మాత్రం ముందుగా చక్కగా ఇలా అలంకరణ చేసి పెట్టుకున్నానండి. పీట మీద ముగ్గు వేసుకొని చక్కగా మనము ఈ విధంగా ఒక తమలపాకు పెట్టుకొని అమ్మవారికి ఈరోజు నేను చిట్టి గాజులు, లక్ష్మీ కాయిన్స్, లక్ష్మీ గవ్వలతో పూజ చేస్తే ఈరోజు చాలా మంచిదండి. కామాక్షి దీపం కూడా పెట్టుకొని అన్నీ కూడా ఎరుపు రంగు పువ్వులతో ఈ విధంగా అలంకరణ చేసుకున్నా. ఈరోజు గోమాతను కూడా పెట్టుకొని పూజ చేస్తేనండి చాలా చాలా మంచిది. ఎందుకంటే సకల దేవతా స్వరూపమైన గోమాతని ఈ శ్రావణ మాసంలో ప్రతి ఒక్కరూ ఎవరైతే భక్తి శ్రద్ధలతో పూజ చేసి పూజా మందిరంలో పెట్టుకుంటారో ఆ ఇంట సకల దేవతలు కూడా కొలువై మిళితమై ఉంటారు. కాబట్టి గోమాతని మనము కంపల్సరీగా పూజా మందిరంలో పెట్టుకొని పూజ చేసుకుంటే ఈరోజు చాలా చాలా మంచిదండి. ప్రతి ఒక్కరు సాధ్యమైనంత వరకు గోపూజ అనేది చేసుకోండి. ఈరోజు కామాక్షి దీపం కూడా పెట్టుకొని పూజ గదిలో చక్కగా ఈ విధంగా పూజ చేసుకుంటే కూడా చాలా చాలా మంచిదండి. పాలు, పండు, పాయసం ఏదైనా సరే ఎవరి స్తోమతకు బట్టి వాళ్ళు నైవేద్యంగా పెట్టుకొని పూజ చేస్తే కూడా చాలా చాలా మంచిదండి. అమ్మవారిని విరజాజుల మాలతో కూడా అమ్మవారిని ఈ విధంగా అలంకరించానమాట. లలితాదేవిని, లక్ష్మీదేవిని ఈ విధంగా సింపుల్గా ఈరోజు శ్రావణ శుక్రవారం మొదటి రోజు శ్రావణ శుక్రవారం ఇంక ముగుస్తుంది కాబట్టి ఈ విధంగా పొద్దున్నే దీపారాధన అనేది చేసుకున్నానమాట. మనము ముందుగా అమ్మవారికి లక్ష్మీ గవ్వలు, సముద్ర గర్భం నుండి ఉద్భవించినటువంటి లక్ష్మీదేవికి లక్ష్మీ గవ్వలు పెట్టి పూజ చేస్తే చాలా మంచిది. శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయి సర్వవిఘ్నోపశాంతై అగజామన పద్మారకం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానం ఏకదంతం ఉపాస్మహే అని మనసారా చెప్పుకొని విఘ్నేశ్వరుని ప్రార్థించి ఓం శ్రీ మాత్రే నమః, ఓం శ్రీ మహాలక్ష్మే నమః, హరహర మహదేవ శంభో శంకర అని మొదటిసారి లక్ష్మీ గవ్వని అమ్మవారి పాదాల చెంత ఉంచాలండి. ఈరోజు లక్ష్మీ గవ్వలతో పూజ చేసుకున్న, లక్ష్మీ కాయంతో పూజ చేసిన, చిట్టి గాజులతో కూడా పూజ చేసిన చాలా మంచిది. అమ్మవారి పాదాల చెంత తమలపాకు ఉంచి చక్కగా లక్ష్మీ గవ్వల్ని ఈ విధంగా మనం పూజ చేస్తే చాలా మంచిదనమాట. మీ దగ్గర లక్ష్మీ కాయిన్స్ ఉన్నా, కుబేర కాయిన్స్ ఉన్నా దేనితోనైనా పూజ చేసుకోవచ్చండి. ఇది లాస్ట్ ఇయర్ నేను కొనుక్కున్న వెండి కాయిన్స్. నేను వెండి కాయిన్స్ 21 11 తీసుకున్నానండి. ఓం శ్రీ మాత్రే నమః, ఓం శ్రీ మహాలక్ష్మి నమః అన్న మంత్రాన్ని పఠించాలి. ఓం శ్రీ మాత్రే నమః, ఓం శ్రీ మహాలక్ష్మి నమః అని 108 సార్లు మనం చదువుకోవాలండి. తర్వాత మనం అమ్మవారి అష్టోత్తరాలు, అమ్మవారి అష్టకము ఇవన్నీ చదువుకొని పూజ చేస్తే చాలా మంచిది. ఈరోజు ఖర్జూరము, దానిమ్మను కూడా నైవేద్యంగా పెట్టానండి. ఈరోజు అమ్మవారికి శుక్రవారము లలితాదేవికైనా శ్రీ మహాలక్ష్మికైనా దానిమ్మ గింజలు నైవేద్యంగా పెడితే చాలా చాలా మంచిదన్నమాట. ఓం శ్రీ మాత్రే నమః, ఓం శ్రీ మహాలక్ష్మి నమః, ఓం శ్రీ మహాలక్ష్మి నమః, ఓం శ్రీ లలితాదేవి నమః, ఓం శ్రీ మాత్రే నమః అన్న మంత్రాన్ని చదువుతూ ఒక్కొక్క కాయిన్స్ని అమ్మవారి పాదాల చెంత వేస్తూ మనము కంపల్సరీగా పూజ అనేది చేసుకోవాలండి. సాధ్యమైనంత వరకు మీ దగ్గర లక్ష్మీ గవ్వలైనా, గోమతి చక్రాలైనా, మళ్ళీ కాయిన్స్ ఉన్నా, లేకపోతే మామూలు కాయిన్స్ ఉన్నా కూడా చక్కగా పూజ అనేది చేసుకోండి. ఇలా అమ్మవారి దగ్గర కాయిన్స్ పెట్టి పూజ చేసుకున్న తర్వాత 3 రకాల చిట్టి గాజులు ఉంటాయి కదండి. 3 రకాల చిట్టి గాజులతో అమ్మవారికి పూజ చేస్తే చాలా చాలా మంచిదనమాట. ఓం శ్రీ మాత్రే నమః, ఓం శ్రీ మహాలక్ష్మి నమః, ఓం శ్రీ లలితాదేవి నమః అని చక్కగా అమ్మవారికి చక్కగా మనం ఈ శుక్రవారం పూట పొద్దునైనా సాయంత్రం సంధ్యాదీపం కిందైనా పెట్టుకొని పూజ చేస్తే కూడా చాలా చాలా మంచిదనమాట. ఓం శ్రీ మహాలక్ష్మి నమః అన్న మంత్రాన్ని పఠించి చక్కగా ఎవరైతే పూజ చేసుకుంటారో ఆ ఇంట లక్ష్మీ కటాక్షం కలుగుతుందండి. అమ్మవారి ఆశీస్సులు ఉంటాయి. శుక్రవారం నాడు చేసే పూజ చాలా పవర్ఫుల్ అండి. అది కూడా శ్రావణ మాసంలో లాస్ట్ శుక్రవారం అనేది వచ్చింది, 5వ శుక్రవారం, లాస్ట్ శుక్రవారం కాబట్టి ఈ విధంగా మా పూజ గదులు అయితే నేను సింపుల్గా పూజ అనేది చేసుకున్నానండి. ఈరోజు తులసి దళాలండి. వెంకటేశ్వర స్వామికి తులసి దళాలను కూడా సమర్పిస్తే చాలా మంచిది. రేపు శనివారము 23వ తారీఖు లక్ష్మీదేవికి ఎరుపు రంగు పువ్వులతోనూ వెంకటేశ్వర స్వామికి తులసి దళాలతో పూజ చేస్తే రేపు చాలా చాలా మంచిదండి. మనకి అర్ధరాత్రి అమావాస్య కూడా వస్తుంది. అర్ధరాత్రి అమావాస్య లక్ష్మీ పూజ 12 దాటిన తర్వాత కూడా మనం పూజ చేస్తేనండి, అర్ధరాత్రి అమావాస్య లక్ష్మీదేవి పూజ మనం చేసుకుంటే కూడా చాలా చాలా మంచిదనమాట. ఈ విధంగా అమ్మవారి దగ్గర కాయిన్స్ కూడా పెట్టుకున్న తర్వాత మీ దగ్గర 2 రూపీస్ కాయిన్స్ ఉన్నా కూడా చక్కగా పెట్టుకొని పూజ చేసుకోండి. మనీ అమ్మవారంటేనే డబ్బులు, శ్రీ మహాలక్ష్మి అంటేనే సాక్షాత్తు మనకి అమ్మవారి దగ్గర చక్కగా ఇలా కాయిన్స్ పెట్టుకోండి. ఇలా కాయిన్స్ కూడా పెట్టుకొని పూజ చేస్తే శ్రీ మహాలక్ష్మికి చాలా ఇష్టం అన్నమాట. డబ్బు అంటే శ్రీ లక్ష్మీదేవి, లక్ష్మీ స్వరూపం కాబట్టి ఈ విధంగా కాయిన్స్ని కూడా పెట్టుకొని చక్కగా పూజ అనేది చేసుకోండి. అమ్మవారి దగ్గర కాయిన్స్ అన్నీ పెట్టుకోండి. ఈ విధంగా అమ్మవారి దగ్గర కాయిన్స్, చిట్టి గాజులు, లక్ష్మీ గవ్వలు, లక్ష్మీ కాయిన్స్ ఇవన్నీ పెట్టుకొని చక్కగా ఈరోజు సింపుల్గా నేను చేసుకున్న పూజ అనమాట.
అమ్మవారికి మంగళహారతి పాటలు, అంతేకాదండి ఈరోజు అమ్మవారి అష్టకాలు, అమ్మవారి అన్నీ కూడా మనం చదువుకుంటే ఈరోజు చాలా మంచిదనమాట. ఎందుకంటే శుక్రవారం అండి, సాయంత్రం అమ్మవారికి మణిదీపం అన లలితా సహస్రనామం కూడా ఈరోజు చదువుకుంటే చాలా మంచిదండి. అంతేకాదండి అమ్మవారి శ్రీ కనకధార స్తోత్రం కూడా చదువుకుంటే చాలా చాలా మంచిది. కనకధార స్తోత్రం మనం కష్టంగా ఉంటుందండి చదవటానికి, చదివే కొందుకు కూడా అమ్మ సిరులు కురిపిస్తుంది. శ్రీ కనకధార స్తోత్రం అంత పవర్ఫుల్ అనమాట. ప్రతి ఒక్కరూ కూడా సాధ్యమైనంత వరకు ఈ శ్రావణ మాసంలో అమ్మవారికి సంధ్యాదీపం పెట్టుకొని మణిదీప వర్ణన కానీ, లలితా సహస్రనామం కానీ, శ్రీ కనకధార స్తోత్రం కానీ చదువుకుంటే చాలా చాలా మంచిది. చూశారు కదండి ఎంత సింపుల్గా నా పూజ గదిని అలంకరణ చేసుకొని ఈరోజైతే ఈ శ్రావణ శుక్రవారం రోజు నేను ఈ విధంగా పూజ అనేది చేసుకున్నాను అనమాట. కొత్తగా ఎవరైతే నా ఛానల్ చూస్తున్నారో నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఈరోజైతే అమ్మవారికి యాలకులు దండ వేశాను, గోమాతని అలంకరించాను, కామాక్షి దీపాన్ని కూడా పెట్టుకున్నానండి. ఈరోజు పూజ గదిలో కామాక్షి దీపం కూడా ఉంటే చాలా చాలా మంచిది. కామాక్షి దీపం సకల దేవతలు మిళితమైనటువంటి ఈ దీపంలో కామాక్షి దీపం ఇంటిలో వెలుగుతూ ఉంటే ఇంటిలో నెగిటివ్ ఎనర్జీ పోయి పాజిటివ్ ఎనర్జీ వస్తుందండి. కంపల్సరిగా కామాక్షి దీపం ఉన్నవాళ్ళు కంపల్సరిగా పెట్టుకోండి, చాలా చాలా మంచిదండి. కామాక్షి దీపంలో సకల దేవతలు కొలువై ఉంటారు. అంతేకాదండి గోమాతను కూడా పెట్టుకొని ఈరోజు పూజ చేస్తే చాలా మంచిది. సాధ్యమైనంత వరకు యాలకుల దండను కూడా అమ్మవారి పాదాల చెంత ఉంచితే కూడా చాలా చాలా మంచిదండి. మీ అందరికీ నచ్చితే ఒక లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఒక మంచి వీడియోతో మీ ముందుంటానండి. అందరూ బాగుండాలి, సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి ఒక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. చూసారు కదండి అమ్మవారు ఎంత అందంగా ఉన్నారు. అమ్మవారికి ఈరోజు విరజాజుల మాల వేశాను, కమలం మీద అమ్మవారిని ఆసీనం చేశాను, కాసుల పేరు వేశాను అమ్మవారికి. నా పూజ గది ఎలా అలంకరణ చేసుకోనో కామెంట్ రూపంలో తెలియచేయండి.